ఇక డీటెయిల్స్ చూస్తే, దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం భారీ నష్టాలతో కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో సెన్సెక్స్, నిఫ్టీ సూచీలతో పాటు బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక ఒత్తిడిలో కనిపించింది. ఈ నేపథ్యంలో సెన్సెక్స్ ఉదయం 10 గంటల 40 నిమిషాల నాటికి 319 పాయింట్లు పడిపోయి 79,731 పరిధిలో ఉంది. ఇక మరోవైపు నిఫ్టీ 63 పాయింట్లు పతనమై 24,239 స్థాయిలో ఉంది. మరోవైపు బ్యాంక్ నిఫ్టీ 593 పాయింట్లు పతనమై 52,511 పరిధిలో ఉంది. ఇక IT, pharma షేర్లలో పెరుగుదల కనిపించిన బ్యాంకింగ్ షేర్లలో మాత్రం తీవ్ర ఒత్తిడి నెలకొంది. ప్రధానంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్టాక్ ఏకంగా 3% కంటే ఎక్కువ నష్టాన్ని చవిచూస్తుంది. ఈ క్రమంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ మరియు ఎంఎం Titan company, Tata steel, UltraTech cement కంపెనీల స్టాక్ టాప్ 5 నష్టాల్లో ఉండగా, దివీస్ ల్యాబ్స్ మరియు ఓఎన్జీసీ, సిప్లా, లారెన్స్, రిలయన్స్ మరియు సంస్థల స్టాక్ టాప్ 5లో ఉన్నాయి. ఇక ఎన్ఎస్ఈలో ప్రారంభ ట్రేడింగ్ సిప్లా, హిందాల్కో మరియు బజాజ్, దివీస్ ల్యాబ్స్ పురోగమించగా టీసీఎస్, టైటాన్, టాటా స్టీల్ క్షీణించాయి. ఈ క్రమంలో మిడ్ క్యాప్ ఇండెక్స్ 0.05%, స్మాల్ క్యాప్ index 0 మరియు 23% పెరిగింది. రంగాల వారీగా చూస్తే Nifty financial services, Nifty private bank, Nifty auto నష్టాలను చవిచూడగా Nifty health care, Nifty pharma మరియు నిఫ్టీ ఎఫ్ఎంసీజీ, నిఫ్టీ మరియు పిఎస్యు బ్యాంక్ లాభపడ్డాయి. ఇక ఈ నేపథ్యంలో మదుపర్లు దాదాపు 3 లక్షల కోట్లకు పైగా నష్టపోయినట్లు తెలుస్తోంది.